హాయ్ అండి, welcome back to my channel. Nenu na kutumbam and vlogs. ఈరోజు అయితే ఒక చిన్న వ్లాగ్ని అయితే షేర్ చేస్తున్నాను. వ్లాగ్ చూస్తూ ఒక టాపిక్ గురించి అయితే మాట్లాడదాము, వినేయండి. ఇది మోటివేషన్ గురించి చెప్తున్నాను. ఈ వీడియోస్ నచ్చితే గనక నాకు తప్పకుండా కామెంట్ చేయండి. మీ అభిప్రాయాన్ని కూడా తప్పకుండా కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. ఒక మనిషితో టాపిక్ ఏంటంటే, ఒక మనిషితో మనము ఎలా మాట్లాడాలి, ఒకరిని హర్ట్ చేయకుండా మనం ఎట్లా మాట్లాడాలి అనే టాపిక్ గురించి నేను ఈరోజు మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. ఎలా మాట్లాడితే విలువ ఉంటుంది అనే దాని గురించి నేను మాట్లాడుతున్నాను ఈరోజు టాపిక్ అయితే. ఫస్ట్ మనమైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరితో మాట్లాడినా నిజాయితీగా మాట్లాడాలి, జెన్యున్గా ఉండాలి. అప్పుడే మనకు వాల్యూ అనేది ఉంటుంది. First of all first point అది. సెకండ్ పాయింట్ ఏంటంటే, కొంతమంది మన ఇంటికి ఎవరైనా వచ్చినా, మనం ఎక్కడైనా వెళ్ళినా, ఒక దగ్గర కూర్చున్నామంటే చాలామంది నాకంతా తెలుసు అని మాట్లాడుతూ ఉంటారనమాట. ఏదో ఏదో మాట్లాడుతూ ఉంటారు, ఎదుటోళ్ళు ఏం మాట్లాడకుండానే మాట్లాడుతూ ఉంటారనమాట. ఫస్ట్ వాళ్ళు ఏం మాట్లాడుతారో విని మాట్లాడాలి, అనవసరంగా మనం మాట్లాడొద్దు అనమాట. లేదంటే మనం ఏదో మాట్లాడుతుంటే వాల్యూ ఉండదు. వాళ్ళు ఏం మాట్లాడుతారో విని మాట్లాడితేనే మనకు వాల్యూ ఉంటుంది. ఒకవేళ వాళ్ళు మాట్లాడేది వినకుండా మాట్లాడినాం అనుకో, మన పరువు పోతుంది అనమాట. థర్డ్ పాయింట్ ఏంటంటే, మన ఇంటికి ఎవరైనా వచ్చిండ్రు అనుకోండి, చాలా క్లియర్గా ఉండాలన్నమాట. సోది మాటలు అనేటివి మాట్లాడొద్దు. ఫస్ట్ వాళ్ళు ఎందుకు వచ్చిర్రో కనుక్కోవాలి. కనుక్కొని వాళ్ళు ఏం మాట్లాడడానికి వచ్చారో కనుక్కోవాలి. చెత్త చెత్త టాపిక్ వాళ్ళు వచ్చారు కదా అనేసి మనం ఏదేదో వాగుతూనే ఉండొద్దు అనమాట. దేనికి వచ్చారు, వాళ్ళ అవసరం ఏంటి అని తెలుసుకొని మాట్లాడాలి. కొంతమంది ఏం చేస్తారంటే వచ్చే భాషలో మాట్లాడకుండా, అంటే ఇప్పుడు మన మదర్ టంగ్ తెలుగు కదా, కొంతమంది మదర్ టంగ్ హిందీ, ఇంగ్లీష్ అట్లా ఉంటుంది. ఉర్దూ, తమిళ్, కన్నడ, మలయాళం ఇట్లా ఉంటుంది కదా. కొంతమంది మాట్లాడుతూ మాట్లాడుతూనే హిందీ మాట్లాడతారు. అది చదువుకున్న వాళ్ళైతే పర్వాలేదండి, కానీ ఎదుటోళ్ళకి ఆ భాష అర్థం కావాలి కదా. ఎదుటోళ్ళకి అర్థమయ్యే భాషలో మాట్లాడాలి. వాళ్ళ అవసరం ఏందో తెలుసుకొని మాట్లాడాలి. అప్పుడే మనకు విలువ ఉంటుంది. చెప్పాల్సిన పాయింట్ చెప్పి వదిలేయాలి. అప్పుడు వాళ్ళ అవసరం తీరుతుంది, మనం మాట్లాడే మాటకి వాల్యూ కూడా ఉంటుంది. ఫోర్త్ పాయింట్ ఏంటంటే, కొంతమంది ఏం చేస్తారంటే, మనం చాలా చూస్తూ ఉంటాం ఇట్లాంటి వాళ్ళని. ఒకరు చెప్తేనే వాళ్ళు మాట్లాడతారనమాట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఫ్యామిలీలో ఒక సిస్టర్స్ ఉన్నారనుకోండి, తోటి కోడళ్ళు అనుకోండి, లేకపోతే అత్త కోడళ్ళు అనుకోండి, హస్బెండ్ అండ్ వైఫ్ అనుకోండి, ఎవరైనా సరే ఒక ఇద్దరు మనుషులు ఎదుటోళ్ళు ఏం చెప్తే అది నమ్మేస్తారనమాట. నమ్మేసి మాట్లాడతారనమాట. ఏదే కానీ మనం చూస్తే మాట్లాడాలి, వింటే మాట్లాడొద్దు. చూస్తేనే మాట్లాడాలి, చూడకుండా మాట్లాడొద్దు అనమాట. కొంతమందికి అయితే అసలు ఒకరు ఏదైనా చెప్పగానే ఇది రైటు, ఇది వీళ్ళు చేశారా అని కూడా ఆలోచించరు. ఇప్పుడు ఒక ప్రతి మనిషికి తప్పు రైట్ అనేది తెలిసే జ్ఞానం అయితే దేవుడు ఇచ్చిండు కదా మనకి. ఇప్పుడు పిల్లలకైతే అసలు మనకు తెలియని కూడా తెలుస్తున్నాయి, అంత ఇదిగా ఉన్నారు కదా. అట్లనే ఫస్ట్ ప్రతి మనిషికి, ఏ మనిషికైనా సరే తప్పు రైటు అనేది ప్రతి విషయంలో తెలుస్తుంది అన్నమాట. అట్లాంటప్పుడు మనం ఒకరు చెప్తే వీళ్ళు చెప్పిర్రు కదా ఇది నేను చేసేయాలి అని గుడ్డిగా చేసేయడం కాదు. అది రైటా రాంగా అని తెలుసుకొని చేయాలి. మనం అది రైట్ చేస్తున్నామా లేదా అని ఆలోచించుకొని చేయాలి. అప్పుడే మనకు వాల్యూ ఉంటుంది. కొంతమంది ఏం చేస్తారంటే సింపతి వేరు, ఎంపతి వేరు. సింపతి అంటే జాలి, ఎంపతి అంటే అర్థం చేసుకోవడం. వాళ్ళు సింపతి జాలి చూపించే టైంలో జాలి చూపించాలి, అర్థం చేసుకునే టైంలో అర్థం చేసుకోవాలి. సింపతికి ఎంపతికి తేడా ఉందండి, ఫస్ట్ ఇది తెలుసుకోవాలి. కొంతమంది అయితే ఆవేశంలో ఏదేదో మాట్లాడుతూ ఉంటారు. అట్లా మాట్లాడితే వాల్యూ అనేది అస్సలు ఉండదన్నమాట. ఏది అవసరమో అదే మాట్లాడాలి. నేను మొన్న చెప్పాను కదా ఒక టాపిక్ గురించి, ఎవరికి ఎక్కువగా అవైలబుల్ ఉండకూడదని. ఏదైనా సరే మన ఓన్గానే ఉండాలన్నమాట. మన ప్రతి మనిషి జ్ఞానం ఉంటుందండి. కొంతమంది ఎంత జ్ఞానం ఉన్నా వాళ్ళు ఇతరులు చెప్పింది వింటూ లైఫ్ని డీల్ చేసుకుంటూ వెళ్తూ ఉంటారు. అట్లా చెయ్యొద్దండి. మనకు మనమే డిసైడ్ తప్పు రైట్. ఒకవేళ మీకు అర్థం కాకపోతే కాసేపు కూర్చొని ఆలోచించాలి, అంతేగాని ఏది పడితే అది మాట్లాడితే అస్సలు విలువ ఉండదన్నమాట. ఎవరి దగ్గరైనా విలువ ఉండదు. ఫిఫ్త్ పాయింట్కి వస్తే ఏంటంటే, మనం మాట్లాడేటప్పుడు కొంతమంది బూతులు మాట్లాడతారు. పొలైట్గా మాట్లాడాలి, నొప్పించే మాటలు అస్సలు మాట్లాడొద్దు. అప్పుడే మనకు విలువ ఉంటుంది. కొంతమందితో మాట్లాడితే అబ్బా వీళ్ళతో మాట్లాడితే మనసు ప్రశాంతంగా ఉంటుంది, కాసేపు మైండ్ డిస్టర్బ్గా ఉంది, ఈ పలానా మనుషుల దగ్గరికి వెళ్తే వాళ్ళతో ఫోన్ చేసి అయినా మాట్లాడితే మనశ్శాంతిగా ఉంటుంది అని అనిపించాలన్నమాట. అట్లా మాట్లాడాలి. మాట్లాడితే అప్పుడే మనకు విలువ ఉంటుంది. సిక్స్త్ పాయింట్ ఏంటంటే, ఒక మనిషి మన దగ్గరకు వచ్చినప్పుడు ఏదో ఒకటి వాళ్ళ మీద నిందేయడము, వాళ్ళు వచ్చినా ఎక్కడైనా కలిసినా వాళ్ళ మీద నిందేయడం. ఒక పర్సన్ మనతో మాట్లాడుతున్నప్పుడు మన దగ్గరకు వచ్చినప్పుడు నింద అలాంటివి వెయ్యొద్దు. మనం ఎదుటోళ్ళకి మంచి చేసేలా మాట్లాడాలి కానీ చెడు చేసేలా అస్సలు మాట్లాడకూడదు. ఇప్పుడు మాట్లాడటం కాదు, ఎక్కడ మాట్లాడాలో తెలియాలన్నమాట. ఎప్పుడు వాగుతూనే ఉండడం కాదు, ఎక్కడ ఎలా మాట్లాడాలో తెలియాలి ఫస్ట్ ప్రతి మనిషికి. లొడలొడా వాగుతూ ఉంటారు కొంతమంది, అంటే ఫాస్ట్ ఫాస్ట్గా ఏదేదో వాగుతూనే ఉంటారు. ప్రతి మాటని ఆలోచించి మాట్లాడాలి, గట్టి గట్టిగా మాట్లాడకూడదు. ఆలోచించి మాట్లాడాలంటే ఒక మాట మాట్లాడినప్పుడు గంట ఆలోచించడం కాదు, మనకి తెలుస్తుంది అన్నమాట. ఏది ఏమైనప్పటికీ ఒక మనిషికి మంచి చేసేలా మాట్లాడాలి కానీ చెడు చేసేలా అస్సలు మాట్లాడకూడదు. మనసు నొప్పించేలా అస్సలు మాట్లాడకూడదు. ఈరోజు టాపిక్ అయితే ఇదండి. ఈ విషయాలు మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదైతే నిన్నటి వ్లాగ్. నిన్న రోజైతే ఇలా గడిచింది. నైట్ అయితే చపాతి ఆలూ కర్రీ ఇలా చేశానండి. ఇలా మోటివేషన్ వీడియోస్ చేయాలని నాకు థాట్ వచ్చింది, అందుకనే నా ఇష్టంగా నేను చేస్తున్నాను. ఎవరు నాకు చేయమని ఏం కామెంట్ పెట్టలేదండి, నాకు అనిపించి ఈ కంటెంట్ నేను చేస్తున్నాను అన్నమాట. నాకు ఏదైనా టాపిక్ దొరకనప్పుడు నేను వ్లాగ్సే ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. అంటే ఒకరికి తెలిసినవి ఒకరికి తెలియవు కదా, అందుకోసం నా అనుభవాలు నేను ఫేస్ చేసినవి, నా అనుభవాలు నాకు తెలిసింది నేను మీకు షేర్ చేస్తున్నాను. నాకు సపోర్ట్ చేస్తూ ఉండండి, మీ సపోర్ట్ అనేది నాకు చాలా అవసరం. ఓకే ఫ్రెండ్స్, మరొక టాపిక్తో మరొక వ్లాగ్తో మేము ఉంటాను. Bye bye.